తోటపల్లి గూడూరు మండలంలోని పేడూరు, కోవేరపాలెం గ్రామాలలో సర్వేపల్లి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో భాగంగా పేడూరు గ్రామంలో తలారి ఏడుకొండల ఆధ్వర్యంలో పలువురు పార్టీలో చేరారు. వారికి సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ గడిచిన ఐదు సంవత్సరాలలో రాష్ట్రంలో అరాచక పాలన గడిచిందన్నారు. అలాంటి పాలకులకు బుద్ధి చెప్పి రానున్న సార్వత్రిక ఎన్నికలలో చంద్రబాబుని ముఖ్యమంత్రిని చేసుకునే విధంగా అందరూ కలిసికట్టుగా రావాలని ఆయన ప్రజలకు పిలుపునిచ్చారు. అదేవిధంగా సర్వేపల్లి నియోజకవర్గంలో వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసిన కాకాని గోవర్ధన్ రెడ్డిని ఓడించి తనను గెలిపించాలని ఆయన అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు సురేష్ రెడ్డి, నాయకులు రఘుబాబు, మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
స్వాతంత్రం కోసం జైలుకి పోయించినాడు. ఎంతమంది పోయించారు నెల్లూరు జిల్లాలో? చాలా కొద్ది మంది. దాంట్లో పెద్ద ఆ పోయించిన వాళ్ళకి ఐదు ఎకరాలు ప్రభుత్వం ఉచితంగా ఇచ్చింది. దేశం మొత్తం మీద ఐదేసి ఎకరాలు ఇచ్చింది జైలుకి పోయించిన వాళ్ళకి. స్వాతంత్రం రాకముందు జైలుకి పోయారు, వచ్చిన తర్వాత ఇచ్చారు. మా పెదనాన్న ఇక్కడ చిన్న చెరుకూరు కాదులేపా, ఐదు ఎకరాలు పెదనాయన వదిలేసిన ఐదు పెద్ద చెరుకూరు పొలం ఈరోజు రెండు మూడు కోట్లు ఎకరా. ఐదు ఎకరాలు పేదోడికి ఇచ్చేసాడు. వాళ్ళు కాలనీ కట్టుకున్నారు. కాలనీ ఉంది అక్కడ, కనీసం ఆదిపోయిన పేరు కూడా పెట్టాలనుకోలే, మా తప్పది. రెండు, దాదాపు అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు నాకు గుర్తులే, నేను అప్పుడు పుట్టినా కూడా పుట్టి ఉండను. దాదాపు అరవై సంవత్సరాల క్రితం పేరూరులో చెరువు భూమి ఒక వంద ఎకరాలు, ఒక్కొక్కరికి ఎంత వస్తే అంత ముప్పై సెంట్లు ముప్పై మూడు సెంట్లు పంచాడు పెదనాయన సాగు చేసుకున్నాను. ఊర్లో రెడ్డందరూ వ్యతిరేకం, పెదనాయన పేదోళ్ళకి అనుకూలం. పోరాడి పోరాడి ఇప్పించాడు. గుర్తుందా? అయ్యా ఇప్పుడు ఆ జనరేషన్ ఎవరు లేరు కానీ పెద్దోళ్ళకన్నా గుర్తుందా? చెరువులో సేద్యం చేస్తున్నారా లేదా? ఆ సేద్యం చేసేదానికి సేద్యం చేసేదానికి లేదని పెద్ద రైతులు వాళ్ళు చేసుకుంటారని పెదనాయన. అది దాని ఫలితం. ఈ యాభై అరవై ఏళ్ళు మీరు వంద ఎకరాలు ఎంతమంది సాగు చేసుకుంటారో నాకు తెలియదు, కానీ వంద ఎకరాలు చేసుకుంటారు. ఊరంతా ఒకటి, పెదనాయన ఒకటి, రెండు గుర్తుకున్నాయి. నేను అనంతపురం పోయా, ఆపమనండి మీరు డబ్బులు ఎక్కువైపోయినాయి మీకు. పోయా జేసీ ప్రభాకర్ అన్న వాళ్ళ ఇల్లు అనంతపురంలో, ఆయన వాళ్ళ తాడిపత్రి అనంతపురంలో ఐదు ఎకరాలు ఉంది. దాంట్లో గెస్ట్ హౌస్ కట్టుకొని ఇల్లు అంతా ఇప్పుడు ఎకరా పదిహేను కోట్లు అంట. అదేంది, వాళ్ళ నాయన నాగిరెడ్డి జైలు వచ్చాడు. ఐదు ఎకరాలు ఇచ్చింది ప్రభుత్వం. ఐదు ఎకరాలు వాళ్ళు అనంతపురం పట్టణ బాబు డెబ్బై డెబ్బై ఐదు కోట్లు వాళ్ళు సెలెక్ట్ చేసుకుని ఆ భూమి తీసుకున్నారు. ఈ రోజు వాల్యూ పెరిగిపోయింది. మా పెద్దనాయన పేదోడికి ఇచ్చి అన్నాడు. అది అక్కడ రాచునాయన వరిగొండ ఇరవై ఐదు సంవత్సరాలు ఆయన సర్పంచ్. ఒక కాలనీ మన ఊరు తిరుగుతుంటే ఈ కాలనీ మన చిన్న ఇచ్చిన స్థలం అయ్యా, ఊరికే ఇచ్చేసాడయ్యా కాలనీ. కనీసం రాచిన ఆయన పేరు కూడా లేదు. నేను నెల్లూరు పోతుంటారు, కుడి కుడివైపు అల్లీపురం ఆనుకునే సోమిరెడ్డి రాజగోపాల్ హై స్కూల్ రెండున్నర ఎకరా కొని స్థలం ఇచ్చా ఇరవై ఏళ్ల క్రితం. అర ఎకరా హాస్పిటల్, రాజగోపాల్ రెడ్డి హాస్పిటల్ అని ఉంటుంది, మూడు ఎకరాలు. ఈరోజు ఎకరా ఆరేడు కోట్లు రోడ్ సైడ్. అక్కడ నవరాత్రి గార్డెన్స్ లో మా కుటుంబానికి మూడు ఎకరాలు ఉంటే ఎకరా ఇచ్చేసాం. ఈ రోజు ఏడు కోట్లు ఎనిమిది కోట్లు. అక్కడ ఒక high school, Allipuram high school, ఎక్కడ హాస్పిటల్. చేయగలిగినంత చేసాం. ఆగ్రహణ మా నాయనోళ్ళు అరవై రెండులో పెద్ద నాయనోళ్ళు సినిమా హాల్ కట్టి మాకు ఇచ్చిపోతే రెండు వేల సంవత్సరంలో నేను మంత్రిగా కూడా ఉండా సినిమా హాల్ ఎంఎస్ కొత్త హాల్ ఎదురుగా. అదన్నా తెలుసా? కొత్త హాల్ ఎదురుగా శ్రీనివాస్ మాల్ మన కొనిందా?
తెలుసు తెలుసు తెలుసు. ఇప్పుడు అపార్ట్మెంట్ కట్టేశారు ఆడ.
నాయన పేరు రాజగోపాల్ రెడ్డి కాదు, శ్రీనివాస్ మాల్ రాజయ్య. ఆయన పేరే శ్రీనివాస్ మాల్ రాజయ్య. అమ్మేసుకున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.